श्री अग्रभ्य नमः हरे होम् आ ईशना सर्व विद्यानामीश्वर सर्व भूताना ब्रह्माधिपति ब्रह्मा शिवोमे ब्रह्मा अस्तु सदा शिवोम् महा ओम महादेवि ईश्वरी जगदम्बा पराभट्टारकी महाकाली क्लींकार स्वरूपिने नमो नमः जगतम पेतरम मध्ये पार्वती परमेश्वरम आपदाव वार्तारम दातारम सर्वसंपदा लोकाभिरामं श्री रामम राम भयो भयो नमाम्यहं सर्वमंगला मंगल्ये शिवे सर्वार्थ शरण्ये त्रयंबके देवी नारायणी नमोस्तुते सकलम सर्वतम परवेश्वर तो గురువుగారి ప్రసాదించినటువంటి జ్ఞానంతో నా తల్లిదండ్రుల యొక్క ఆశీసులతో మనస్ఫూర్తిగా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున రాశి యందు గ్రహ సంచారణ జరుగుతూ మేషం మొదలుకొని మిన రాశి వరకు కూడా గురువు శుక్రుడు ఏకస్థలంలో శుభ సూచకంలోకి రావడం వచ్చే నెల పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారం ఉండడం ఇందులో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి ఆర్థికంగా మనం ఏమన్నా నిలబడగలుగుతామా గురుడు ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తున్నాడా శుక్రుడు సకల విద్యలో ప్రసాదిస్తున్నాడా ఆరోగ్యపరంగా మనం ఏ స్థాయిలో ఉన్నామో ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా ఆర్థిక సమస్య ఈ పంతొమ్మిదవ తారీఖు వరకు ఏమన్నా పూర్తి అవుతుందా లేదా ఏదన్నా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది మనకి ఈ గురు శుక్రుడు ఏక స్థలంలో సంచరించడం వల్ల మార్పులు జరుగుతున్నాయా ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని ద్వాదశ రాశుల వారికి యథాశక్తి అనుసారం గోచార రీత్యా మాత్రమే వ్యక్తిగతంగా కాదండి కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు అయితే ఈ యొక్క గురువు శుక్రుడు ఇరువురు కూడా కలయిక అనేటువంటి దానివల్ల ప్రమాదం తప్పేటువంటి అవకాశం ఆర్థికంగా మనం ఎప్పుడు నిలబడతాము మనం ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటున్నామా ఈ మధ్య కొన్ని ఉద్యోగాలు తొలుగుతున్నాయి ఆ లిస్టులో నా పేరు ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉన్నవారు ఈ గ్రహ సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు వీటన్నిటి విషయాన్ని కూడా కూలంకషంగా క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అంతేకాకుండా ఈ ద్వాదశ రాసులు వారు కూడా ఈ రాసు సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు తప్పించుకోవడానికి మన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఏ విధమైనటువంటి మాలను ధరించాలి ఏ విధమైన దేవతార్చన గావించాలి ఏ విధమైన పరిష్కారాలు ఆ స్థితిని దాటడానికి ఏ దానము చెయ్యాలి ఏం చేస్తే ఏ ఫలితం మనకు లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు వివరణగా క్షుప్తంగా తెలియజేయడం జరుగుతుంది ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి అనుమానంలో ఉంటే కనుక కింద అవుతున్న నెంబర్ని సంప్రదించండి వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి గోచార రీత మాత్రం మీకు జరిగేటువంటి విషయాలు గురుడు శుక్రుడు ఈ ఇరువురు కూడా మిథుల లగ్నంలోకి రావడం వల్ల జరిగేటువంటి అద్భుతాలు అదేవిధంగా ఇబ్బందులు ఇవి రెండింటినీ మీకు మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా చెప్పడం జరుగుతోంది తదుపరి వృచ్చక రాశి వారు వృచ్చిక రాశి వారికి గురుడు శుక్రుడు మిథుల యుక్తంలో చూస్తూ ఉండడం వల్ల వృచ్చిక రాశి వారికి కొంత ఇబ్బంది కలుగుతోంది అది కూడా ఆరోగ్యపరంలో చాలా ఇబ్బందులు జరుగుతుంటాయి మీరు ఎంత ఖర్చు పెడుతున్నా సరే ఇంకా పెట్టవలసిందే తప్ప మీ సమస్య పరిష్కారం లభించదు శుక్రుడు నీచ యుక్తంలోని శనీశ్వరుని చూస్తున్నాడు అందులోను రాహు మూల త్రికోణ యుక్తంలో శనితో కలిసి మిమ్మల్ని చూస్తున్నాడు దీనివల్ల వృచ్చిక రాశి వారు మానసిక శారీరక ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఆగస్టు ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభమయ్యే సెప్టెంబర్ మూడో తారీఖు వరకు జరుగుతూ ఉంటుంది చికాకు విసుగు ఎదలేని కోపం ఈ మూడు కూడా ఈ నెలలో మీకు ఎక్కువ అవుతూ ఉంటాయి ప్రతి చిన్నదానికి కూడా కోపానికి లోనవుతూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అయితే వృచ్చిక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మాత్రం అధిక కోపం తన కోపమే తన శత్రువు అనేటువంటి నాణ్యను గుర్తుపెట్టుకోండి మీ కోపం వల్ల కేటర్ నుంచి మీరు బయటకు వచ్చేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి విద్యార్థులకి కలిసి వచ్చేటువంటి అవకాశం అనుకున్నటువంటి రంగంలో నిలబడుతూ ఉంటారు మీరు అనుకున్నటువంటి ప్రాణానికి అన్నీ కూడా చక్కగా నిలబడుతూ ఉంటుంది అంతేకాకుండా వృచ్చిక రాశి వారికి శుక్రుడు శుభయోచనలో మిధునలో చూస్తూ ఉండడం వల్ల వృచ్చిక రాశి వారికి ఆర్థిక కలిసి వస్తుంది వచ్చిన ధనం నిలబడేటువంటి అవకాశం లేదు కలిసి రావడం అయితే వస్తుంది వచ్చిన ధనం నీలలా ఖర్చు చేయేటువంటి అవకాశం కనిపిస్తోంది కాబట్టి ఆరోగ్యం విషయంలో మాత్రమే జాగ్రత్త పడండి మరొకసారి గుర్తుపెట్టుకోండి వృచ్చిక రాసి వారు ఆరోగ్యం విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి గడ్డము గొంతు అదేవిధంగా కడుపుకు సంబంధించి కాస్త ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతున్నాయి వృత్తికి రాసి వారికి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి వ్యాపారం చేద్దాం అనుకున్న వారు కానీ రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెడదాం స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడులు పెడదాం అనుకునేటువంటి వారు మీకు అంతగా కలిసి రావడం లేదు మీరు కాస్త ఓపిక పెట్టి గ్రౌండ్ వర్క్ మాత్రం చేసుకోవడం చాలా మంచిది అయితే ఆగస్టు పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా వ్యాపారానికి శ్రీకారం చుట్టడం వద్దు ఆ తదనంతరం మీరు వ్యాపారానికి శ్రీకారం చుట్టుకోండి అంతో గొంత కలిసి వస్తుంది నేను చెప్పిన తారీఖుల్లో మాత్రం వ్యాపార ఆలోచన మాత్రం చేసుకోవద్దు గ్రౌండ్ వర్క్ మాత్రమే చేసుకోండి ఇక వృచ్చిక రాశిలో ఉన్నటువంటి ఆడవారు మీ మాట తీరు అనేటువంటిది మారడం అస్తమాను గొడవపడ్డం కుటుంబంలో యమ్మ అమ్మాయి నాయనా అని తలబట్టుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది మీరు మాట్లాడేది ఖచ్చితమైన మీదే తప్పు అనేటువంటి పదివేలు మిమ్మల్ని చూపిస్తూ ఉంటాయి దీనివల్ల కాస్త మానసిక ఇబ్బందులు అనేటువంటి కలుగుతూ ఉంటుంది వృత్తికి రాసులో ఉన్నటువంటి ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు విలువైనటువంటి వస్తువులు అమ్మేసుకోవడం లేదా దాన్ని తాకట్టు పెట్టడం అనేటువంటిది ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో జరుగుతుంది దీనివల్ల మీరు లక్ష రూపాయలు కావాలనుకుంటే మీరు ఇచ్చిన వస్తువుకి లక్ష నడుస్తుంది అయినా మీకు లక్ష ఇవ్వక ఎనభై వేలు మాత్రం ఇచ్చి మిమ్మల్ని మోసభూతం చేసి దీనికి ఇదే ఎక్కువ అని చెప్పేటువంటి అవకాశం లభిస్తుంది దీనివల్ల మీరు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిపోతుంటారు వృచ్చిక ప్రతి నిత్యము కూడా లక్ష్మీదేవి ఆరాధన చేయడం మంచిది అయితే వృచ్చిక రాశివారు వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్కూల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి నేను చెప్పింది కేవలం కోచారనిచా మాత్రమే చెప్పి ఉన్నాను